డ్రగ్స్ పేరు వింటేనే సౌత్ నుంచి బాలీవుడ్ వరకు సినిమా ఇండస్ట్రీ షేక్ అవుతుంది. ఒక్కసారి టాలీవుడ్ని డ్రగ్స్ కేసు భయపెట్టింది. తరువాత మాలీవుడ్, శాండిల్వుడ్లో కూడా ఇదే తేనెతొట్టుని కదిపారు. బాలీవుడ్లో అయితే ఏకంగా కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ కొడుకు డ్రగ్స్ కేసులో నరకం అనుభవించాడు. అందుకే డ్రగ్స్ అన్న మాట వస్తే సినిమా జనాలు ఉలిక్కి పడతారు. కొందరు తప్పు చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ ఏదో కారణంతో తమ పేరు అందులో వినిపిస్తే నిజ నిజాలు బయటపడేలోపు సోషల్ మీడియాలో క్యారెక్టర్ని ఖతం చేస్తారు. అందుకే డ్రగ్స్ అన్న పదమే సినీ జనాల్లో వణుకు తెప్పిస్తుంది. కానీ ఇప్పుడు వినిపిస్తున్న డ్రగ్స్ స్మగ్లింగ్ అన్న మాట అలాంటిది కాదు, కాసులు కురిపించే పాయింట్. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న మూవీ జోనర్ మొన్న కేజీఎఫ్లో బంగారం స్మగ్లింగ్తో పాన్ ఇండియన్ షేక్ చేసింది. నిన్న ఎర్రచందనం చెక్కల స్మగ్లింగ్తో నార్త్ ఇండియా షేక్ అయింది. ఇప్పుడు డ్రగ్స్ స్మగ్లింగ్తో కోట్ల సునామీ రాబోతుందా? ఎన్టీఆర్ని ఫస్ట్ టైం డ్రగ్స్ డాన్గా చూపించబోతున్నామా? Have a look.
Drugs అంటేనే హాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు స్టార్స్ అంతా భయపడాలి. అలాంటి కేసులు, అలాంటి పరిస్థితులు తెలుగు స్టార్స్ నుంచి బాలీవుడ్ హీరోల వరకు అంతా ఫేస్ చేశారు. కానీ ఇప్పుడు డ్రగ్స్ మాఫియాతో కోట్లు కొల్లగొట్టేందుకు man of masses NTR ready అయ్యాడు. ఇది నిజంగా నిజం కాకపోతే సినిమా రూపంలో డ్రగ్స్ స్మగ్లింగ్కి రెడీ అయ్యాడు ఎన్టీఆర్. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ కమిట్ అయిన డ్రాగన్ మూవీ అంతా డ్రగ్స్ స్మగ్లింగ్ మీదే ప్లాన్ చేశారట. ఇందులో ఎన్టీఆర్ మాఫియా వరల్డ్లో డాన్గా కనిపిస్తాడని తెలుస్తోంది. ఆల్రెడీ ప్రశాంత్ నీల్ తన పాన్ ఇండియా హిట్ మూవీ కేజీఎఫ్లో రాఖీభాయ్ని గోల్డ్ స్మగ్లర్గా చూపించాడు. 1300 కోట్లు కొల్లగొట్టాడు. ఆ తర్వాత సలార్లో ఊహాజనితమైన ప్రపంచానికి మాఫియా డాన్గా ప్రభాస్ని చూపించాడు. రీసెంట్ పుష్ప 2లో బన్నీ కూడా స్మగ్లింగ్ డాన్గానే కనిపించాడు. కాకపోతే ఎర్ర చందనం చెక్కల స్మగ్లర్గా బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాడు. మొత్తంగా ఏదో ఒక స్మగ్లింగ్ జోనర్లోనే హీరోయిజం ఎలివేట్ అయ్యేలా ఉంది. కాకపోతే బంగారం స్మగ్లింగ్ ఇష్యూ కాదు, ఎర్రచందనం స్మగ్లింగ్ ఇష్యూ కాదు, కానీ డ్రగ్ స్మగ్లింగ్ కాన్సెప్ట్ ఇష్యూ అయ్యేలా ఉంది. ఎర్రచందనం స్మగ్లర్ హీరో ఏంటి అనే వందల కొద్దీ కామెంట్స్ చేశారు. అయినా బాక్సాఫీస్లో వసూళ్ల వరద ఆగలేదు. అది జస్ట్ సినిమా కాబట్టి సినిమాలనే చూడాలనే అభిప్రాయం ఉంది. అయితే డ్రాగన్లో మలయాళ స్టార్స్ అయిన జోజు జార్జ్, టొవినో థామస్లు విలన్లుగా కన్ఫర్మ్ అయ్యారు. కన్నడ లేడీ రుక్మిణి వసంత్ని హీరోయిన్గా తీసుకున్నారు. స్టోరీ లైన్ కూడా థాయిలాండ్, మియన్మార్, లావోస్ చుట్టూనే తిరుగుతుందట. ఈ మూడు దేశాల్లో జరిగే డ్రగ్ స్మగ్లింగ్నే గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. 90s, 50s నుంచే ఈ పేరు వాడుకలో ఉంది. అలాంటి గోల్డెన్ ట్రయాంగిల్లో ఎన్టీఆర్ ఎంట్రీ ఇవ్వబోతున్నట. చైనా, జపాన్, కొరియా భాషల్లో కూడా రిలీజ్ అయ్యేలా అక్కడి స్టార్స్ను కూడా తీసుకుంటున్నారని ప్రచారం అయితే జరిగింది. ఏదేమైనా ఇక్కడ విచిత్రం ఏంటంటే గోల్డ్, ఎర్రచందనం స్మగ్లింగ్ తర్వాత డ్రగ్స్ని ఎవ్వరూ టచ్ చెయ్యరు అనుకుంటే దాన్ని ఎన్టీఆర్ టచ్ చేశాడు. తను బాలీవుడ్ మూవీ వార్ 2లో విలన్గా నటిస్తుంటే తన డ్రాగన్ మూవీలో మలయాళ హీరోలైన టొవినో థామస్, జోజు జార్జ్ విలన్లుగా చేస్తున్నారు. ఇలాంటి ఎన్నో విచిత్రాలకు Dragon movie care of address అయినా డ్రగ్స్ డాన్గా ఎన్టీఆర్ కనిపిస్తాడనే మాటే కాస్త ఇబ్బందికరంగా మారేలా ఉంది. కాకపోతే డ్రగ్స్ స్మగ్లింగ్ తాలూకు మాఫియా జోనరే అయినంత మాత్రాన హీరోనే డ్రగ్స్ డాన్ అని ఎవరూ కన్ఫర్మ్ చేయలేదు. సో సంక్రాంతి తరువాత స్పెషల్ అనౌన్స్మెంట్ ఉండే ఛాన్స్ ఉండడంతో స్టార్ కాస్ట్ డీటెయిల్స్తో పాటు జోనర్ కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది.